జరిగిన ప్రమాదంలో 19 మంది మృతి చెందారు. అందులో 14 మంది 19 మంది మృతి చెందారు. ఆల్మోస్ట్ 14 పోస్ట్ మార్టంలు అయిపోయినాయి, ఇంకా 5 ఉన్నాయి. బహుశా ఇంకొక హాఫ్ అన్ అవర్ 45 మినిట్స్లో పోస్ట్ మార్టం కంప్లీట్ అయిపోతాయి. మీ అందరూ తెలిసిన విషయమే, మార్నింగ్ 6:45 ఈ దురదృష్టకరమైన సంఘటన జరిగింది. అందులో 10, 50, 70 మంది అక్కడి నుంచి ప్రయాణం చేస్తున్న తాండూరు నుంచి హైదరాబాద్కు. ఇదేమో కంకర టిప్పరు. ఇందులో ఒక కర్ణాటక మహిళ, మహారాష్ట్రియన్ డ్రైవరు ఇందులో ఉన్నారు. ఇంకా ఇంజరీస్లో పట్నం మహేందర్ రెడ్డి హాస్పిటల్ ట్రీట్మెంట్ జరుగుతున్నది. పోస్ట్ మార్టమ్స్ అనేది ఇప్పుడు ఇంకో హాఫ్ అన్ అవర్లో కంప్లీట్ అయిపోతుంది.
సార్, ఎవరైతే క్షతగాత్రులు ఉన్నారో వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది సార్?
తర్వాత నేను ఎక్కడ పోతున్నాను ఇప్పుడు అక్కడ
సార్, స్టేబుల్గా ఉందంటారా వాళ్ళ? సార్, వాళ్ళ
అక్కడ 19 ఇంజరీస్ కూడా 19.
వాళ్ళకైనా సీరియస్గా ఉందా? వాళ్ళకేమైనా
ఒక్కరికే కొద్దిగా హెడ్ ఇంజరీ ఉంది, ఒక్కరికి హెడ్ ఇంజరీ, మిగతా అందరు కూడా నార్మల్ ఇంజరీస్ ఉంది, మిగతా అంతా కూడా నార్మల్ ఇంజరీస్ ఉంది.
ప్రమాదానికి కారణం ఏమని చెప్తున్నారు సార్?
ఇంకో 5-6 గుర్తించాలి, ఇంకో 5 గుర్తించాలి. మిగతా అన్ని కూడా గుర్తించారు. 19 డెడ్ బాడీస్, అందులో 14 అయిపోయినాయి, ఇంకా 5 ఉన్నాయి, గుర్తించాలి. అందులో ఓవరాల్ డ్రైవరు మహారాష్ట్రియన్, ఆ ప్యాసింజర్లో ఒక మహిళ కర్ణాటక. సో దురదృష్టం ఇది, 19 మంది మరణించారు.
సార్, ఆ 19 మందిలో ఎవరైనా సిటీకి తరలించే అవకాశం ఉందా సార్? ఉస్మానియా కానీ నిమ్స్కి కానీ తరలించే అవకాశం ఉందా?
అంతే కదా, ప్రమాదం అనేది కంప్లీట్గా మనం ఇప్పుడు చెప్పలేము. ప్రమాదం జరిగింది, ప్రమాదం అనేది వచ్చి ఇద్దరు హెడ్ ఆన్ కొల్యూషన్ జరిగింది. హెడ్ ఆన్ కొల్యూషన్లో అక్కడ డ్రైవర్ ఇక్కడ డ్రైవర్ మరణించిండు. మోస్ట్లీ ఆ లోడ్ అనేది బస్ పైన పడడము, టిప్పర్ దానికి వచ్చి దానిపైన పడడము, దీనివల్ల వాళ్ళు బేసిక్లీ జరిగిన సంఘటన ఇది. Ultimately police will give a report. So ఇది దురదృష్టము. ఇప్పుడు నేను హాస్పిటల్ పోతున్నా, అక్కడ కూడా 19 19 9 9 19 9.
మృతుల సంఖ్య 21, 19 సార్?
Thank you.
Driver ఎక్కడనేమో తెలిసింది సార్.
RTC driver మనోడే కదా.